మరో బ్రేకింగ్ చూస్తున్నాం. పోలింగ్ ముగిసినా కూడా guntur జిల్లాలో ఘర్షణలు కొనసాగుతూనే ఉన్నాయి. పిడుగురాళ్ల మండలం జులకల్లులో TDP YCP వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. కర్రలు కత్తులతో విచక్షణారహితంగా దాడులు చేసుకున్నారు. ఈ ఘటనలో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. గ్రామంలో పోలీసులు భారీగా మోహరించారు. దీంతో జులకల్లులో టెన్షన్ వాతావరణం నెలకొంది. తాజా సమాచారం మా రిపోర్టర్ నరసింహ అడిగి తెలుసుకుందాం. నరసింహ, జులకల్లులో ఏం జరిగింది? ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది?
రమణ, guntur జిల్లా palnadu ప్రాంతంలో ఇప్పటికి కూడా ఉద్రిక్త వాతావరణం కొనసాగుతూనే ఉన్నాయి. పిడుగురాళ్ల మండలం జోలకల్లుతో పాటు గురజాల నియోజకవర్గం గురజాల పట్టణంలో కూడా ఉద్రిక్త కొనసాగుతూనే ఉన్నాయి TDP YCP ల మధ్య. అంతేకాకుండా కూడా ఇక నాదెండ్ల మండలం వీరులపాడు గ్రామంలో కూడా YCP TDP నేతల మధ్య ఘర్షణ వాతావరణం కొనసాగుతూనే ఉంది. దుర్గి మండలంలో కూడా ఘర్షణ వాతావరణం కొనసాగుతూనే ఉన్నాయి. ఇంకా కొన్ని చోట్ల మాత్రం పోలింగ్ కేంద్రాలు ముగిసినప్పుడు కూడా YCP TDP వర్గాల మధ్య మాత్రం ఘర్షణ వాతావరణం కొనసాగుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. నిన్న రాత్రి వరకు కూడా గురజాల పట్టణంలో కూడా YCP TDP నేతలు ఒకరికొకరు దాడులు చేసుకోవటం కానీ తీవ్ర గాయాలయ్యాయి. 144 సెక్షన్ అమల్లో ఉంది. వైఎస్ఆర్ విగ్రహాన్ని కూలదోసి ఆ విగ్రహానికి కూడా వాళ్ళు కూల్ చేయడం కూడా జరిగింది TDP కార్యకర్తలు. మరోవైపు పిడుగురాళ్ల మండలం జోలకల్లో కూడా TDP YCP నేతల మధ్య ఉద్రిక్త వాతావరణం కొనసాగుతుంది. ఆ ఊర్లో ఇప్పటికే 144 సెక్షన్ అమలు చేశారు. అయినా కూడా ఇంకా ఇద్దరు రెండు వర్గాల మధ్య కూడా రెండు పార్టీల మధ్య కూడా ఘర్షణ కొనసాగుతున్నట్టు మనం చెప్పొచ్చు. ఇప్పటికే ముగ్గురు తీవ్ర గాయాలయ్యి హాస్పిటల్లో కూడా దగ్గరలో ఉన్నటువంటి ఆసుపత్రికి చేర్చడం జరిగింది. అంతేకాకుండా కూడా guntur రూరల్ ఎస్పీ రాజశేఖర్ బాబు కూడా palnadu ప్రాంతంలో తిష్ట వేసి అక్కడ ఉన్నటువంటి శాంతి భద్రతలు విఘాతం కలగకుండా కూడా శాంతి భద్రతలు కాపాడేందుకు డిఎస్పీ గాని ఉన్నత స్థాయి అధికారులు కూడా అక్కడే తిష్ట వేసి కూర్చున్నారు. అయినా కూడా ఇంకా వారిలో ఉన్నటువంటి ఏదైతే ఉందో అక్కడ palnadu లో ఉన్నటువంటి ఆగ్రహావేశాలకు ఇంకా లోనవుతూనే ఉన్నారు. TDP YCP మధ్య మాత్రం ఇంకా ఘర్షణ వాతావరణం కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఎవరైతే ఉన్నారో ఎస్పీ రాజశేఖర్ బాబు మాత్రం ఎప్పటికప్పుడు శాంతి భద్రతల్ని కాపాడుతూనే వారికి చెప్తానే ఉన్నారు, ఇక్కడ లా అండ్ ఆర్డర్ ని విఘాతం కలిగించొద్దు, అంతేకాకుండా 144 సెక్షన్ అమల్లో ఉంది, ఎవరైనా కానీ శాంతి భద్రత విఘాతం కలిగిస్తే మొత్తం కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా వారు చెప్తూనే ఉన్నారు. అయినా కూడా TDP YCP నేతల మధ్య ఘర్షణ వాతావరణం మొత్తం కొనసాగుతూనే ఉంది.
Okay Narasimha, thank you.